Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ welcome to Ammu creativity channel. ఈరోజు బ్లాగ్ అయితే కార్తీక పౌర్ణమి బ్లాగ్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెక్కడైతే పొద్దున్నే త్రీ ఫార్టీ ఫైవ్కి అయితే లేసాను ఫ్రెండ్స్. ఆ రోజు ఇంకా ఇల్లంతా ఓడ్చుకొచ్చి ముందుగా బయటంతా ఓడ్చేసి నీళ్ళు చల్లేసేసి అయితే ముగ్గు అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ముగ్గు పెట్టేసిన తర్వాత ముగ్గులో ఇంకా పసుపు కుంకుమ అయితే వేసిన వేసాక ఇంకా బ్రష్ అయితే చేసుకొని ఇంక ఇల్లంతా మాప్ చేసి మాప్ పెట్టేసాను ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను ఫ్రెండ్స్. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత కొంచెం తల అంతా తుడుచుకొని ఇంకా దేవుడి దగ్గర అయితే దేవుడి సామాన్ అంతా కడుక్కొని దేవుడి దగ్గర అయితే ఇంక పూజ ఈ విధంగా చేసుకున్నాను ఫ్రెండ్స్. డైలీ ఇంక ఈ నెల అంతా మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే మంచిదని ఇంక ఈ నెల అంతా అయితే మట్టి ప్రమిదలో దీపారాధన అయితే చేస్తాను ఫ్రెండ్స్. డైలీ పెట్టే దీపారాధన కాకుండా అవి అవే ఈ మట్టి ప్రమిదలో పెట్టే దీపారాధన మట్టి ప్రమిదలోనే పెడతాను. నెక్స్ట్ అయితే ఆ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అయితే ఉసిరి దీపం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఉసిరి దీపం అదే అదే రోజు శుక్రవారం వచ్చింది కాబట్టి సో కామాక్షి దీపం అయితే ఇంకా పెట్టుకొని దేవుడికి ధూపదీపం నైవేద్యం సమర్పించి ఆ రోజు నేను డైలీ అయితే లింగాష్టకం త్రీ టైమ్స్ చదువుతానని నేను అక్కడ నేను అనుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అదే విధంగా అయితే లింగాష్టకం డైలీ త్రీ టైమ్స్ అయితే చదివిన తర్వాత ఇంకా ఆ రోజు అధ్యాయం అయితే పారాయణ చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా ప్రత్యేక రోజులు సోమవారాలు ఏకాదశి ఇట్లా అయితే శివ శివ అష్టోత్తరము, విష్ణు అష్టోత్తరము అలాగా చదువుతాను ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత బయట కూడా దీపధూపం ఆ రోజు శుక్రవారం అవ్వడం వల్ల ఇంకా గడప దగ్గర కూడా దీపధూపం నైవేద్యం పెట్టి బెల్లంగా నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం అయితే నమస్కారం చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ రోజు ఇంకా మా వారు అయితే ఇంకా ఊళ్ళో లేరు. సో అందువలన అయితే ఇంకా మా పిల్లల్ని నేనే స్కూల్ దగ్గర వదిలిపెట్టాలి. సో ఇంకా అక్కడైతే ఇంక మా పిల్లల్ని రెడీ చేసి ఇంకా స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టొచ్చాను ఫ్రెండ్స్. ఇంక నెక్స్ట్ అయితే ఇంకా బట్టలు మడత వేయాల్సినవి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఇంకా అట్లా ఉపవాసాలు ఉన్నప్పుడు ఇంకా ఎర్లీగా లేచి కొంచెం పనులు అనేది తొందరగా అయిపోతాయి కదా ఫ్రెండ్స్. సో అందువలన నాకు ఖాళీగా కూర్చుంటే నిద్ర వస్తుంది అనేసి బట్టలు మడతేసి ఏమన్నా ఉంటే ఆ రోజు మడత వేసుకోవటం, ఏమన్నా కొంచెం ఎక్స్ట్రా పనులు నెయ్యి కాయడం అలాంటివి అనేది పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజు ఇంకా బట్టలన్నీ మడతేసి నేను గుడికి వెళ్ళేటప్పుడు చీరలు కట్టుకుంటాను కదా ఫ్రెండ్స్, ఆ చీరలు అనేది ఇంకా వాష్ చేయడం అనేది పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా మన పనులు మనం చేసుకుంటూనే నామస్మరణం చేసుకోవచ్చు ఫ్రెండ్స్, దాంట్లో తప్పేం లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఇంక ఈవినింగ్ మా పిల్లల్ని అయితే ఇంకా స్కూల్ నుంచి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళైతే ఫ్రెష్ అయ్యారు ఫ్రెండ్స్. ఇంక నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు అయితే మా బాబు అయితే ఇంకా డైలీ మా బాబాయ్ ఈవినింగ్ దీపారాధన చేస్తాడు. ఈ మంత్ అంతా ఈవినింగ్ డైలీ చేస్తున్నాడు ఫ్రెండ్స్. మనం పిల్లలకి నేర్పించినట్టు ఉంటుంది, వాళ్ళకి ఒక చాయిస్ ఇచ్చినట్టు ఉంటుంది. ఈ నెలలో దీపారాధన చేసిన ఎవరు చేసినా మంచిదే కదా ఫ్రెండ్స్. సో మనకు కూడా వాళ్ళకి కూడా ఒక చాయిస్ ఇచ్చినట్టు ఉంటుందిలే, పిల్లలు నేర్చుకుంటారు, చేసినట్టు ఉంటుంది అనే ఆలోచన చెప్పిన ఇంక మా బాబు అయితే చేయమని చెప్పాను ఫ్రెండ్స్. వాడు మా బాబు కూడా చాలా ఇంట్రెస్ట్గా చేస్తున్నాడు. నేను చేయను అనే మాట రావట్లేదులే ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఇక్కడ కూడా నేను ఫ్రెష్ అయ్యేలోపు వచ్చేలాగా ఇంట్లో దీపారాధన చేసి బయట దీపారాధన చేశాను ఫ్రెండ్స్. మా బాబు అయితే ఇంకా తూర్పు సైడు, దక్షిణం సైడు, వాకిలి సైడ్ అయితే ముగ్గులు వేసి వేసింది ఫ్రెండ్స్. ముగ్గులు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది ఫ్రెండ్స్. అందువల్ల నేనే ముగ్గు వేసి నేనే ముగ్గు వేస్తుంటే నేనేస్తా నేనేస్తా అంటుంది ఫ్రెండ్స్. మా ఈ తూర్పు వాకిలి సైడ్ పెయింట్తో ముగ్గు అయితే ఉంది. అయినా కూడా నేను రోజులో లోటస్ ముగ్గు వేస్తాను ఫ్రెండ్స్ ఇట్లా. అందువలన సో ఆ రోజు కూడా నేను వేస్తాంటే మమ్మీ నేను వేస్తాను అని ప్లీజ్ ప్లీజ్ అంటే సరే అయ్యి నీట్గా అయ్యి పండగ అని కూడా అన్నాను ఫ్రెండ్స్. సో తనకి వర్క్ అయితే ప్రయత్నించి వేసింది ఫ్రెండ్స్. పర్వాలేదు, బాగానే వచ్చింది ఫ్రెండ్స్. అట్లానే పిల్లలు అనేది ట్రై చేస్తూ ఉంటుంటే వచ్చింది ఫ్రెండ్స్. ఏమైనా ఒకసారిగా రావాలంటే ఏది రాదు. ఇక్కడైతే నేను పొంగల్ పప్పు వండి ఇంకా పిండి ప్రమిదలు తయారు చేసుకొని గుడికి వెళ్దామని అన్నీ అయితే ఇక్కడ రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నైవేద్యం అయినా పొంగల్ అయినాక స్వామివారికి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి గుడికి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసారుగా ఫ్రెండ్స్ ఎంత ట్రాఫిక్గా ఉందో. రోడ్డు దాటడానికి కనీసం ఐదు నిమిషాలు పడుతుంది ఫ్రెండ్స్. పిల్లల్ని వేసుకుని రోడ్డు దాటాలంటే చాలా భయంగా ఉంది. అంత అసలు సందడకుండా బళ్ళు అనేది పోతున్నాయి. ఇంకా గుళ్ళోకి అయితే రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. జనం అయితే ఫుల్గా ఉండారు. ఎక్కడ చూసినా మూడు వందల అరవై ఐదు ఎత్తులు అయితే వెలిగించున్నాయి. ఇంకొంచెం ఎక్కడ ఖాళీ స్థలం చూసుకొని ఎక్కడైతే ఇంకా కూర్చొని ఇంకా దీపారాధన అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. కార్తీక పౌర్ణమి సందర్భంగా అయితే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అంతా మూడు వందల అరవై ఐదు దీపార ఒత్తులు వెలిగిద్దామని అయితే ఇంకా ప్రిపేర్ అయ్యి వచ్చాము ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజు మా వారైతే లేదుగా ఫ్రెండ్స్. మా పాపది మా పా మా బాబుది ఎవరిది వాళ్ళు వెలిగిస్తే మా మా వారిది నాది ఇంకా ఒక పెద్ద ప్రమిదలో పెట్టి పిండి పిండి ప్రమిద చేసి ఇంక మూడు వందల అరవై ఐదు ఎత్తులు ఒత్తి ఒత్తిచ్చి ధూపదీప నైవేద్యం ఇంట్లో పొంగల్ అయితే పెట్టాను కదా ఫ్రెండ్స్. ఇంకా స్వామివారికి ప్రసాదం పెట్టి ఇంకా హారతి ఇచ్చి నమస్కరించి దీపదానం ఇద్దామని అయితే ఇంటికాడ అయితే నేను ఏర్పాటు చేసుకుని వచ్చాను ఫ్రెండ్స్. కొంచెం బియ్యం, కందిపప్పు, పెసరపప్పు, కాయగూరలు, కా తోటకూర కట్ట ఇలాంటివి వేసుకొని ఏర్పాటు చేసుకొని ఉసిరి ఉసిరి దీపం పెట్టుకొని దక్షిణం పెట్టి అయితే ఇంకా స్వా స్వామివారికి దీపదానం అయితే చేశాను ఫ్రెండ్స్. స్వామివారు అయితే ఇక్కడ ఆశీర్వదిస్తున్నారు చూసారుగా ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ దీపదానం చేసిన తర్వాత గుళ్ళో స్వామివారి దర్శనం కోసం అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా నేను తెచ్చిన నైవేద్యం ఒక ఐదుగురికి పెట్టి ఇంకా మా పిల్లలు కూడా తింటానంటే చెరొకరు పెట్టాం ఫ్రెండ్స్. ఇంకా ప్రసాదం స్వీకరించిన తర్వాత ఇంక పక్కన సత్యనారాయణ స్వామి, ఆంజనేయ స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే దర్శనం చేసుకొని ఇంకైతే బయటకు వెళ్ళాం ఫ్రెండ్స్. బయట అయితే మేము వచ్చేటప్పుడు బయట ఎక్కడ దీపారాధనలు వెలిగలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫుల్గా మెట్లు కింద నుంచి పైదాకా మెట్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇంకా మెట్ల నిండా అయితే జనం ఫుల్గా వెలిగిస్తూ ఉన్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ జ్వాలా తోరణం ఏర్పాటు చేశారు కదా ఫ్రెండ్స్. ఇంకా జ్వాలా తోరణం చూడటానికి అయితే వెళ్ళాము. ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. ఇంకా జ్వాలా తోరణం కింద నుంచి వెళ్తే చాలా మంచిది అంటే అది తీసుకొని నుదుటిన పెట్టుకుంటే కూడా చాలా మంచిది. ఇంటికి తీసుకెళ్ళి నూనెలో కానీ నెయ్యిలో కానీ కలిపి రోజు పిల్లలకి బొట్టుగా పెట్టుకుంటే చాలా మంచిదని ఇంకా తీసుకున్నాను. నెక్స్ట్ ఎదురు సా ఆంజనేయ స్వామి గుడికి వచ్చి ఆ దర్శనం చేసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరాం ఫ్రెండ్స్. ఆ రోజు ఉపవాసం ఉన్నాక ఇంటికి వెళ్ళి ఇంకా అన్నం వండుకొని ప్రసాదం స్వీకరించుకున్నాం ఫ్రెండ్స్. నా బ్లాగ్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో. Thank you for watching.